భాగంగా ఈరోజు సోమవారం నాడు మన గ్రీవియన్స్ డే సందర్భంగా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలన్నింటినీ మనం ఒక స్టాల్కి ఏర్పాటు చేసి వచ్చిన రైతులకు, అదేవిధంగా మనకి చాలామంది ఎంప్లాయీస్, మనకి కలెక్టరేట్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ అవనివ్వండి, చుట్టుపక్కల ఆఫీస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలను అందిస్తూ ఉన్నాము. దీనికి చాలా మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే వచ్చిన ఒక అరగంటలోనే మాకు అన్ని మా రైతులు సేల్స్ తీసుకుంటున్నారు. కాబట్టి దీనికోసం అని మేము ఒక మార్కెట్ యార్డ్లో కూడా ఒక స్టాల్, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించే కూరగాయలను ఒక స్టాల్ పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ వారంలో దాన్ని కూడా ఓపెన్ చేస్తున్నాం.
Thank you. నేను చెప్తాను.
నాలుగు కట్టలు కోసం రాలేదు.
మేడం.
ఎట్ట?
పర్లేదు.